Welcome to MANATV. దేశంలో ఎక్కడా ఎప్పుడూ లేని విధంగా ఒకరి ద్వారా యాభై ఇళ్లకి సేవ చేసుకునే అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి సంస్కరణే వాలంటీర్ల వ్యవస్థ. అటువంటి వారితో పెన్షన్లు పంపిణీ నిలుపుదల చేసిన చంద్రబాబుకి ఆ పేద వృద్ధుల ఆవేదన అర్థం కావడం లేదా అని విజయవాడ ఎంపీ కేశినేని నాని తెలిపారు.
ప్రాసెస్లో మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు అండ్ కో, ఈ సుజనా చౌదరి, ఈ కామినేని శ్రీనివాసు, ఈ ఏదైతే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, అట్లాగే ఒక మాజీ ఎలక్షన్ కమిషనర్ మీ అందరికీ తెలుసు, వీళ్ళందరూ ఈ వాలంటీర్ వ్యవస్థ మీద మొదటి నుంచి కూడా విషం విషం చిమ్ముతున్నారు. ఇవాళ నిజంగా కూడా నిన్న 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 ఏప్రిల్ ఫస్ట్ నెల మొదటి రోజు ఐదింటికో నాలుగింటికో వాలంటీర్ తలుపు కొట్టి పెన్షన్లు పెద్దవాళ్ళకి పెన్షన్లు ఇచ్చే వెళ్తున్నటువంటి పరిస్థితి చూసాం. నిన్న మేము ప్రచారానికి నిన్న ఇవాళ ప్రచారానికి వెళ్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడుతున్నారు, మాకు వాలంటీర్ రాలేదు, మా ఇంటికి పెన్షన్ రాలేదు, అట్లాగే ఏ మాకు మందులకి వాటికి డబ్బులు అయిపోయినాయి, మేమేం చేయాలని పెద్దవాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. వీటన్నిటికీ ఇంత కుట్రకి కారణం ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ సుజనా చౌదరి, ఈ కామినేని.